Hi, hello, welcome to Foodism. ఈరోజు రోజులా రైస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని వెజిటేబుల్ పులావ్ చేయడానికి రెడీ అయ్యాను. టమాటా రైస్, వెజిటేబుల్ రైస్ ఇలాగ బోల్డ్ అన్నీ ఉన్నాయి కదండి, చాలా వెరైటీస్ చేస్తారు. అంటే స్పైసీగా తినేవాళ్ళు ఉంటారు, స్పైసెస్ ఇష్టం లేకుండా అంటే ఎక్కువ తినకుండా సాత్వికంగా చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే నేను కొంచెం తక్కువ స్పైసెస్తో నాకు నచ్చిన పద్ధతిలో నేను చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. మీకు తెలిసిన వెరైటీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ముందులో ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే దీంతో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నా. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత బిర్యానీ సరుకులు ఉంటాయి కదండి, నేను అవే వేస్తున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత మిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక నాలుగైదు మిరపకాయలు వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్, ఇవి వేగుతున్నప్పుడే ఒక చిన్న బంగాళాదుంప వేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. మనం వెంట వెంటనే వేసేసుకోవచ్చు, వే వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా కలుపుకోవడమే, ఎందుకంటే మనం విజిల్ పెట్టేస్తాం కదా, అవే ఉడికిపోతాయి. ఇది వేసిన తర్వాత మనం కొంచెం ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఒక టమాటా కూడా వేసుకుంటున్నాను. పెద్ద సైజ్ టమాటా ఇది, చిన్నవైతే రెండు వేసుకోవచ్చు. దీన్ని వెజిటేబుల్ పులావ్ అనొచ్చు, లేదంటే టమాటా రైస్. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకొని ఈ ఆలు క్యారెట్ లేకపోతే కనుక దాన్ని టమాటా రైస్ అంటాను నేను. నేను చేసే వెరైటీ అది.
ఇట్లా కలుపుకున్నాక కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా. పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. అన్నీ ఒకసారి కలిపేసుకుందాం బాగా. దీంట్లో మనము మిల్ మేకర్ యాడ్ చేసుకోవచ్చు, పట్టి పచ్చి బఠానీ యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టుగా మనకి నచ్చినవి ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇది సింపుల్గా అయిపోతుందని నేను ఈ పద్ధతిని ఎంచుకున్నాను. ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, లైట్గా కారం. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంచుకో అదే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నేను కొంచెం మాత్రం వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇదంతా కలిపేసుకొని మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. పచ్చి బఠానీ, మిల్ మేకరు, ఇంకా బీన్స్ ఏవైనా అవి కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇది కొంచెం రిలీజ్ అవుతుంది కదా, ఇందులోనే నేను కొంచెం ధనియా పొడి వేసుకుంటాను. నేను ఒక చిన్న స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకున్నా. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అన్నీ కలిపేసుకున్న తర్వాత నేను టూ గ్లాస్ నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నా. కూరగాయలు అవి ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుందాం. సరిపడా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఇది కొంచెం పొంగు రానిద్దాము, నీళ్ళు బాగా మరగనిద్దాం. ఓకే, ఇట్లా వాటర్ మరుగుతున్నప్పుడు నేను రెండు గ్లాసులు బియ్యం కడుక్కున్నానండి. ముందే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకున్నాక మనం ఒకసారి కలుపుకుందాము. ఇది కూడా ఒక మరుగు వచ్చిన తర్వాత అప్పుడు మనం విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ అయ్యాక గట్టిగా మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. దీంట్లో మూడు నాలుగు వెరైటీస్ ఉన్నాయి, కానీ నాకు తెలిసిన సింపుల్గా త్వరగా అయిపోయే పద్ధతిని ఎంచుకున్నాను నేను. తొందరగా అయిపోతుంది కదండి, అందుకని ఈ ఈ స్టైల్లో నేను చేయడానికి ఇష్టపడతాను ఎక్కువ. దీనికి చక్కగా ఆల్టర్నేట్ దీని పక్కన సైడ్ డిష్ కింద ఏదైనా క్రీమీ క్రీమీగా ఉండేది, లేదంటే గుత్తి వంకాయ కర్రీ బాగుంటుంది వెజ్లో అయితే, నాన్ వెజ్లో అయితే చికెన్ కర్రీ బాగుంటుంది, చికెన్ ఫ్రై బాగుంటుంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా ఉడుకుతుంది కదండి, ఒకసారి మనం కలిపేసుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఈజీగా అయిపోయే మెథడ్ ఇది. సో నేను త్వరగా ఎంచుకున్నాను, <laughs> త్వరగా అయిపోతుందని నేను ఈ స్టైల్లో చేస్తున్నాను. దీన్ని విజిల్ పెట్టేసుకుందాం. మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ రానిద్దాం. ఇది ఒకసారి చూసుకుందామండి. విజిల్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత దేవుడా నీళ్ళు అసలు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దీన్ని కదపకుండా మనం తినేటప్పుడు మళ్ళీ పెట్టేసుకుంటే విజిల్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇది వేడి మీద ఉన్నప్పుడు మనం కదిపితే అది కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది. ఇంతేనండి, ఈజీగా సింపుల్గా అయిపోయే పద్ధతిలో చేసిన వెజ్ పులావ్.